And hello everyone, Operation Sindoor April twenty second two thousand twenty five రోజు ఏం జరిగిందో మనం అస్సలు మర్చిపోలేం. అది మన ఇండియాకి ఒక పెద్ద బ్లాక్ స్పాట్ లాంటిది. అయితే ఆ రోజు పాకిస్తాన్ టెర్రరిస్టులు మన ఇండియాకు వచ్చి ఇరవైకి పైగా ఇండియన్ టూరిస్టులని పెహల్గాంలో అతి ఘోరంగా చంపేశారు. ఒక పర్సన్ హిందూ అయితే చాలు అతన్ని అతి దారుణంగా చంపేశారు. దీంట్లో నేపాల్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఈ అటాక్ తర్వాత కరెక్ట్గా ఫార్టీన్ డేస్ తర్వాత సిక్స్త్ అండ్ సెవెంత్ మే రోజు ఏదైతే ఉందో ఇండియా పాకిస్తాన్లోని నైన్ టెర్రరిస్ట్ బేస్ల మీద మిస్సైల్ అటాక్ చేసింది. అయితే నేను ఇప్పుడు ఈ వీడియో చేసే టైంలో కూడా బలోచిస్తాన్లోని టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్లు ఏదైతే ఉందో పాకిస్తాన్లోని లాహోర్లో బాంబింగ్ మిసైల్ అటాక్స్ చేస్తున్నారు. అసలు ఈ బలోచిస్తాన్కి ఫండింగ్ ఎవరు ఇస్తున్నారు, అలాగే మన ఇండియా ఈ పాకిస్తాన్ ఎలా ఢీకొట్టబోతుంది, అలాగే ఎలా ఢీకొడుతుందో కూడా ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. So let's get into the video. అయితే ఈ మొత్తం ఆపరేషన్ సింధూర్ని మనం క్లియర్గా చూస్తే సెవెంత్ మే రోజు ఇండియన్ గవర్నమెంట్ ఏదైతే ఉందో మాక్ డ్రిల్స్ని కండక్ట్ చేస్తామనేసి ఒక న్యూస్ని బయటికి స్ప్రెడ్ చేశారనమాట. వాళ్ళు కాశ్మీర్ నుంచి కేరళ వరకు ఈ మాక్ డ్రిల్స్ని కండక్ట్ చేస్తామనేసి న్యూస్ కూడా బయటికి స్ప్రెడ్ చేశారనమాట. అయితే ఇది తెలిసిన పాకిస్తాన్ ఈరోజు అటాక్ జరిగే ఛాన్సే లేదనేసి అనుకున్నారు. అయితే ఈ మాక్ డ్రిల్స్ అంటే ఎప్పుడైనా యుద్ధం జరిగే టైంలో పీపుల్ వాళ్ళని వాళ్ళు ఎలా డిఫెండ్ చేసుకుంటారనేసి చూడ్డానికి ఈ మాక్ డ్రిల్స్ని కండక్ట్ చేస్తారు. అయితే పాకిస్తాన్కి ఈ మాక్ డ్రిల్స్ టైంలో అసలు ఎటువంటి యుద్ధం జరగదనేసి అనుకున్నారు. బట్ ఆపరేషన్ సింధూర్ ఇదే సెవెంత్ మే రోజు ఏదైతే ఉందో ఇండియన్ గవర్నమెంట్ కండక్ట్ చేసింది. అండ్ ఆల్సో దీంట్లో పాకిస్తాన్లోని నైన్ టెర్రరిస్ట్ బేస్ల మీద దాడి జరిగింది. పిఓకేలో రెండు టెర్రరిస్ట్ బేస్లు అయితే మిగతా ప్రాంతాలలో ఉన్న సెవెన్ టెర్రరిస్ట్ బేస్ల మీద ఇండియా దాడి చేసి యాభైకి పైగా టెర్రరిస్ట్లని చంపేసిందనమాట. ఇంకా ఈ టెర్రరిస్ట్ కౌంట్ ఇంకా కౌంటింగ్లోనే ఉందన్నమాట. అయితే ఇక్కడ ఇదే టైంలో కూడా మనం చూస్తే బలోచిస్తాన్ యొక్క టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ వాళ్ళకు కూడా అటువైపు ఫ్రీడమ్ కావాలి. సో ఈ బలోచిస్తాన్లో టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్లు పాకిస్తాన్లోని లాహోర్లో దాడులు జరిపారు. అయితే చెప్పాలంటే మన ఇండియానే ఈ బలోచిస్తాన్ వాళ్ళకి ఫండింగ్ ఇచ్చి అక్కడి నుంచి దాడులు చేయబడేసి ఆర్డర్స్ ఇస్తుందన్నమాట. సో ఇలా రెండు వైపుల నుంచి పాకిస్తాన్లో దాడులు ఉన్న టైంలో ఇప్పుడు ఇండియా అక్కడున్న వాటర్ని కూడా మెల్లమెల్లగా ఆపే ప్లాట్స్లో ఉంది.